మీ పేరు?
నా పేరు సత్యనారాయణ అండి, ఆరోపల్లి.
ఓకే. ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము గేదెల బేరం చేస్తూ ఉంటామండి.
గేదెల వ్యాపారం చేస్తారు. సరే, ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు కదా 5 ఏళ్ళు?
ఏముందండి, ఇప్పుడు మేము 6 నెలలు అమెరికాలో ఉంటాం, 6 నెలలు ఇక్కడ ఉంటాము.
ఆ!
డ్రైనేజీ పోయి ఇప్పుడు సంవత్సరం నుంచి తిరుగుతున్నాం కమిషనర్ గారి చుట్టూ, పంచాయతీ చుట్టూ, సూపర్వైజర్ల వాళ్ళ చుట్టూ. మా వాలంటరీకి చెబుతున్నాం అన్నారు, వస్తున్నారు, అది బాగు చేయాలి ఇది బాగు చేయాలి. సంవత్సరం నుంచి మోకాళ్ళు నీళ్ళలో నడుస్తున్నాం. కావాలంటే రేపు ఫోటోతో సహా మీకు పెట్టమంటే పెడతా.
అంటే ఈరోజు నా సచివాలయం పెడతాం వల్ల మీకు అందుబాటులో ఉన్నారు అందరూ కూడా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా!
సంవత్సరం నుంచి ఎదుర్కొంటున్నాం బాబు బాబు అని. ఈ కమిషనర్ గారు ఎక్కితే పారింకి వెళ్తాడు, నేను ఎలంకూతురు అంటున్నారు, తాడిగడప అంటున్నారు, కానూరు అంటున్నారు. ఆయన ఉండడు. వాళ్ళు ఎవరికో చెప్పి వెళ్తే సార్ గారు చెబుతాం వెళ్ళమంటున్నారు. ఇది తప్ప మేము పేపర్కి కూడా ఇచ్చాం, ఈనాడు పేపర్ 4 సార్లు ఈ డ్రైనేజీ గురించి. మెయిన్ ఇళ్లలో సెంటర్ అమ్మట, మెయిన్ సెంటర్ డ్రైవర్ పేట అండి, పెనలూరు సెంటర్ డ్రైవర్ పేట. ఇంత మట్టుకు పట్టించుకునే నాదుడు లేడు. ఎంప్లాయీస్ అంతా ఉన్నారు. ఆ కలెక్టర్ గారు మదర్ ఫాదర్ కూడా మా బజార్లో ఉన్నారు. ఆయన కూడా విజయవాడలో చేస్తున్నారు.
అంటే గతంలో ఇలాంటి సమస్యలు వస్తే తీర్చేవాళ్ళ గత ప్రభుత్వంలో?
అప్పుడు కదా బోడే ప్రసాద్ గారు తెలుగుదేశంలో ఎవరైనా మేము వెళ్ళి ఆ పంచాయతీ ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి వార్డు నెంబర్కి వెళ్ళి అమ్మ మనకి పని వచ్చిందంటే 5 నిమిషాల్లో చేసేవాడు. లేదు ఇబ్బంది పని అంటే ఏదైనా బార్డర్ పోయినా కరెంట్ పోయినా పంచాయతీ ఆడవుతే ఆ పోటు కాదు ఇంకేదైనా చేసేవాడు. అసలు లేదండి బాబు, ఓం లేదు, కాళ్ళు బొప్పులు కట్టిపోతున్నాయి మాకు ఇదే కానీ పట్టించుకునే నాదుడు లేడు.
అదే. అంటే సార్
వాలంటీర్ ఫోన్ చేసి చెప్పాం సార్ వస్తారు, మాదేముంది వాళ్ళు రావాలి కండి, వాళ్ళు అంతే తప్ప ఇది ఏమీ లేదు, డెవలప్మెంట్ లేదు.
హ్మ్. హ్మ్. అంటే 5 ఏళ్ళు, గత 5 ఏళ్ళ నుంచి ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
చీచీ అండి, చెప్పుకోకూడదండి. ఇక ఆయన 70 రూపాయలు కందిపప్పు 200 అండి, చింతపండు 400, మిరపకాయలు ఎండు మిరపకాయలు 400, పసుపు ఇవాళ 34,000, కంద 12,000, 2,000 కంద, పసుపు 10,000. ఏ రోజు చూసినా అసలు అన్నీ నిత్యావసర రేట్లు పెరిగిపోతే సామాన్య మామూలు ఎట్టబోతారండి. ఆయన 10,000 ఇస్తున్నాడు, 20,000 ఇస్తున్నాడు, 15 ఇస్తున్నాడు, నెలకే చాలుతలే. కొట్టులోకి వెళ్ళితే ఆడకూతురు తెలుస్తుంది.
హ్మ్. అదే. అంటే ఈరోజు మీకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, బటన్ నొక్కి డబ్బులేసాను అంటున్నారు కదా!
ఏంటండి వేసేది వాళ్ళకి ఇంట్లో ఆడకూతురు కొట్టులోకి వెళ్ళొస్తే ఆమెకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో, ఆ ఇచ్చింది ఏంటో, తీసింది ఏంటో.
హ్మ్. అదే.
గంజాయి ఎక్కువైపోయిందండి. మా ఊరు పెనలూరు హై స్కూల్లో నాకు 64 ఏళ్ళు అండి, ఎప్పుడు చూడాల. ఈ 2-3 ఏళ్ళ గంజాయి Edupalli high school, Penamaluru high school పిల్లలు ఏదైనా వెళ్తుంటే వెనకాల పడుతున్నారండి తాగేసి గంజాయి, పిల్లలు చదువుకునే పిల్లలు. మరి ఇట్లా నేను పుట్టినాక ఎప్పుడు లేదండి.
హ్మ్. అసలు.
అయిపోయి
అంటే అసలు మందు ఇలాంటివన్నీ అరికడతామని అంటున్నారు కదా!
24 అవర్స్ అండి మాకు పెనలూరు 24 అవర్స్.
ఆ!
ఇదివరకు ఏదైనా పాయింట్ పెడితే వాళ్ళు పట్టుకునేవాళ్ళు, తెలుగుదేశం గవర్నమెంట్ అయినా నాన్ గవర్నమెంట్లో కూడా, రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో కూడా అట్లా ముందు బయట అమ్మితే ఊరుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు 24 అవర్స్ అమ్ముతున్నారు. అసలు ఎవడు అటుచుకునే నాదిరే లేడు, ఎక్స్చేంజ్ వాళ్ళు లేరు, ఎవరు లేరు.
అదే. అంటే ఈరోజు నేను ఇచ్చిన హామీలు నెరవేర్చానని చెప్పి సవాల్ చేస్తున్నారు కదా!
ఇక ఆయన చెప్పుకోవటమేనండి, ఏమీ లేదు.
అదే.
వాళ్ళ చెల్లెలు గారే చెబుతుంది కండి, ఇంకా మనం ఏం చెబుతాం.
హ్మ్. హ్మ్.
అదే. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం అందరికీ ఇల్లుని సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చానని చెప్పి అంటున్నారు.
ఏంటి దేశం అంత అప్పులు చేసి తేంచుకోకుండా రోడ్లు ఉన్నాయండి. ఇచ్చిన వాళ్ళకి ఎవరికైనా స్థలం వాళ్ళని ఒక్కసారి మంచి స్థలాలు ఇచ్చారు, ఇచ్చిన కాడ ఇలేదంట్లా. రోడ్డు ఏదండి, ఇంటికి వెళ్తానికి లేదు వాళ్ళ పాపం, ఇట్ట పట్టుకెళ్ళాలి, బురద రోడ్లు రబ్బీసు కంకర ఏమి లేదు, డెవలప్మెంట్ లేదండి.
అదే.
డెవలప్ ఉంటే బాగానే ఉండే, ఏమి లేదు.
అదే. అంటే మళ్ళీ నేనే గెలుస్తానని అంటున్నారు కదా!
అనుకో ఎవరికైనా ఆశ ఉంటుంది కండి, ఆశ ఉండి మళ్ళీ గెలుస్తాం అనుకుంటారు, ఏముంటుంది అందరికీ ఉంటుంది.
175. హ్మ్. హ్మ్.
నా పంచాయతీ నెంబర్ ఒక ఏడు గెలిచి 5 ఏళ్ళు ఉండక నేనే ఇక అంత పేషెంట్నే అనుకుంటాను.
హ్మ్.
ఈసారికి లేదండి, ఇక అయిపోయి జనంలో మార్పు వచ్చిందండి.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు నేను అభివృద్ధి చేశాను. వెలిగొండ ప్రాజెక్టులు, నీటి ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేసుకుంటూ వస్తున్నామని అంటున్నారు.
అన్నీ బూడిపోయండి, ఎండిపోయి పిచ్చెట్లు మొలుతున్నాయండి. టీవీలో చూపిస్తుంటే ఏ ఏరియా చూసినా కడప పులివెందులైనా ఏ ఏరియా చూసినా పిచ్చెట్లు కనపడుతుంది, పారు డెవలప్ లేదండి.
హ్మ్. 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 అంటే ఈరోజు సామాన్యుడికి రాజధానితో పనే ఉంది అసలు. అమ్మఒడి ఇచ్చాం కదా! రాజధాని లేకపోయినా అని చెప్పి.
రాజధాని లేకుండా ఎవరన్నా ఉంటారండి? ఎక్కడన్నా జరిగిద్దండి? ఆ రైతులకి ఏం తక్కువ అండి? చక్క 3 పంటలు పండించుకుంటాం, ముద్ద ముప్పావు తినేవాళ్ళు. ఆ నిరాహార చేసి ఇప్పుడు ఎన్ని రోజులు చూడండి. ఏదైనా పిల్లడికి ఏదైనా 10 సెంటు 4 సెంటు అమ్ముకుందామంటే ఆశ లేదు, అప్పులు పాలైపోయారు, ఉండదు పోయి ఇది పోయి వాళ్ళకి ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మా సామాన్య ప్రజలు, మా బంధువులు వాళ్ళు అంతమంది ఉన్నారు రాజధానిలో. వాళ్ళు చెప్పే కష్టాలు ఏంటంటే మనకే కళ్ళమ్మ నీళ్ళు.
అదే. హ్మ్.
మనం ఏదైనా చెప్పి వెళ్ళామనుకో మీరు పదండి అంటారు, ఇటు పదండి అంటారు, ఏం చెబుతాం, అట్లా తయారైపోయింది.
అంటే ఈరోజు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నామని అంటున్నారు కదా బాబాయ్.
ఏంటంటే రేషను కేంద్ర గవర్నమెంట్ ఇచ్చే రేషన్ మేము ఇస్తున్నామని చెప్తే సుఖమే ఉందండి.
హ్మ్. అదే.
కేంద్ర గవర్నమెంట్ ఇస్తుంది బియ్యం,
హ్మ్. అదే. మరి
మనిషికి 5 కిలోలు ఇస్తే సరిపోద్దండి. ఏమీ లేవుగా బియ్యమే, ఏమీ లేవు.
హ్మ్.
ఇదివరకు అన్నీ వచ్చాయి, బియ్యం, కందిపప్పు, మైదా పిండి అన్నీ వచ్చాయి. ఇప్పుడు ఏమీ లేవు. ఆ బెల్లం కొట్లో కన్నా వీళ్ళ దగ్గర రేట్ ఎక్కువ, కొట్లో తక్కువ, వీళ్ళ దగ్గర రేట్ ఎక్కువ బెల్లం, వీళ్ళు ఇచ్చే బెల్లం.
అదే. అదే. సరే అండి. ఈరోజు పెన్షన్ల మీద జరుగుతున్న ఆరోపణలు చంద్రబాబు నాయుడు కావాలని ఆపించేశాడు అవ్వాతాతలు.
ఆయన ఎందుకు చెబుతాడండి, ఆయన అటు చేసే మనిషి కాదు. ఏమన్నా అంటే వాలంటీర్ వ్యవస్థను ఆపేసి సచివాలయం సిబ్బందితో ఎవరితోనైనా పెద్దాళ్ళు ముసలం మొక్క ఉంటే అటు తీసుకెళ్ళి ఏమని చెబుతారు. కానీ ఒకరి రూపాయిని ఏమని ఎవరూ చెప్పరండి. అన్నం తినేవాళ్ళు ఎవరు అటు చెప్పరు.
అదే.
ఒకరి నోటికాడు కొట్టమని ఎవరు చెబుతారండి? వాళ్ళకి ఆపేయండి అని ఎందుకు చెబుతారు? కాదు, సిబ్బంది పెట్టి స్టాఫ్ ద్వారా ఏమని చెబుతున్నారు అది, అంతేగాని ఏరియా
హ్మ్. హ్మ్. మరి ఎలా ఉంటదంటారు? ఈరోజు బస్ యాత్రలు చేస్తున్నారు కదా! ఎక్కడికెళ్ళినా నేను మంచి చేశాను అంటూ కూడా.
ఆడకి చేసిన వాళ్ళకి తెలుస్తుందండి. 5 ఏళ్ళు పరిపాలించారు కదా ఆయన, ఆయనకే తెలుస్తుంది, మనమేం చెప్పవసరం. అది లోగడ జనం వచ్చారు, ఇప్పుడు ఎంత జనం అది.
అదే.
లోగడ జగన్మోహన్ గారికి వచ్చిన జనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వస్తున్నారు. జగన్మోహన్ గారు తక్కువే చూపిస్తున్నారు, వాళ్ళ ఛానల్లో చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం, తక్కువే వస్తున్నారు.
అదే. అంటే ఈరోజు పెత్తందారులు అందరూ ఏకమయ్యారు. నేను పేదోడి పక్షాన పోరాడుతున్నా. మీ బిడ్డని అంటున్నారు.
ఏమంటే పెత్తందారులు ఎవరో పేదాడు ఎవరో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ప్రజలు మొత్తం గమనించారు. త్రూ అవుట్ 5 రాష్ట్రాలు 6 రాష్ట్రాల్లో ఆయనకు వచ్చిన ఇది ఎక్కడా లేదండి. అమెరికా సైతం అసలు అల్లాడిచ్చేశారు. ఎంతెంత ర్యాలీలు పెట్టారండి అమెరికాలో, ఎంతెంత ర్యాలీ పెట్టారు. మరి అట్ట ఆ చంద్రబాబు తప్ప ఎవరినైనా ఒక్క నాయకుడిని అలా చేయమండి, ఒక్క స్టేట్లో చేయమంటే తెలుస్తుంది.
ఆయన మంచితనం అండి, చదువుకున్నాడు. వాళ్ళ నాన్నగారు కూడా మంచాడే, రాజశేఖర రెడ్డి గారు కూడా మంచాడు.
అదే.
నేను చెబుతున్నా ఆయన కూడా చేశాడు బాగానే. మరి చేయమంటే ఆయన మంచి చెప్పుకున్నారు, ఈయన దగ్గర ఏమీ లేదండి.
అదే. హ్మ్. అంటే ఈరోజు ఆయన వయసు అయిపోయిందని చెప్పి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కదా!
ఇక అంతేకండి, పెద్దాళ్ళు అయిపోయినా కానీ ఏమంటారు, చేసేదేమన్నా.
హ్మ్. అదే. ఎలా ఉంటదంటారు ఈసారి ఎన్నికలు?
ఈసారి TDP అండి, కూటమే గెలుతుంది. బీజేపీ జనసేన కూటమికే పెచ్చుంది.
ఓకే అండి.
నేను చాలా ఏళ్ళు తిరుగుతా, మన నియోజకవర్గం తిరుగుతా, ఇంకా అవతల కూడా తిరుగుతా, గేదెల బిజినెస్ కదా, నేను చాలా చాటు తిరుగుతా, అన్ని కులాల్లో తిరుగుతా.
హ్మ్.
మార్పు వచ్చింది జనంలో.